ఎందుకంటే ఈరోజు టీబీ గురించి ప్రజలందరికీ తెలియాలని, అది ఏ విధంగా వస్తుంది, ఎలా స్ప్రెడ్ అవుతుంది, దానివల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయి, అవన్నీ ప్రజలకు అవగాహన కల్పించి టీబీని నిర్మూలించాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము మార్చి ట్వంటీ ఫోర్త్న వరల్డ్ టీబీ డేగా జరుపుకుంటాము. ఈ టీబీ అనేది మనకి కోవిడ్ లా కంటే ఇంకా భయంకరమైన జబ్బు. ఎందుకంటే మన ఇండియా లాంటి దేశంలో ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఆ టీబీ బ్యాక్టీరియా తోటి ఇన్ఫెక్ట్ అయి ఉన్నారు. సో ఈ టీబీ బ్యాక్టీరియా తోటి ప్రతి సంవత్సరము ఐదు లక్షల మందికి ఇన్ఫెక్షన్ కావడము, అలాగనే చనిపోవడం, ప్రతి సంవత్సరం ఒక లక్ష వరకు చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఇది కోవిడ్ కన్నా భయంకరమైన జబ్బు. ఇది మనకి ఆ జబ్బు అనేది ఎలా వస్తుంది, ఎలా ఇన్ఫెక్షన్ అవుతుంది అనేది తెలుసుకొని, ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అనేది తెలుసుకోవడానికి మనము వరల్డ్ టీబీ డేగా జరుపుకుంటాము. అలాగనే ఈ టీబీ అనేది మైకోబ్యాక్టీరియా ట్యూబర్క్లోసిస్ అనే బ్యాక్టీరియా వల్ల మనకి ఈ జబ్బు అనేది వస్తుంది. ఇది మనకి జబ్బు వచ్చినప్పుడు మన లక్షణాలు ఏంటి ఉంటాయంటే, రెండు వారాలకు తగ్గకుండా దగ్గు ఉండడము, ఆయాసము, అలాగనే బరువు తగ్గడము, తెలియకుండా ఆకలి కాకపోవడము, అలాగనే ఈవినింగ్ టైంలో టెంపరేచర్ అంటే జ్వరం రావడము, అలాగనే మనకి దగ్గినప్పుడు రక్తం బార రక్తం రావడం లాంటి ఇలాంటి లక్షణాలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరూ హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించుకోవాలి. అలాగనే ఈ టీబీ నిర్మూలించడానికి మన గవర్నమెంట్ కూడా చాలా కష్టపడుతుంది. ప్రతి సంవత్సరము ఐదు వేల కోట్ల వరకు ఈ టీబీకి నిర్మూలించడానికి ఎన్టీఈపీ ప్రోగ్రామ్ అనే ప్రోగ్రామ్కి అది బడ్జెట్ కేటాయిస్తుంది. అలాగనే ఈ టీబీ వచ్చిన వాళ్ళకి, అంటే సాధారణంగా టీబీ అనేది పోషకాహార లోపం ఉన్న వాళ్ళకి ఎక్కువగా వచ్చే ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే మిడిల్ లో క్లాస్ కంట్రీలో ఇది ఎక్కువగా స్ప్రెడ్ అవుతూ ఉంటుంది. ఈ మామూలుగా ఈ టీబీ వచ్చినప్పుడు ఆ ఆ కుటుంబంలోని సభ్యుడు అంటే యజమాని కానీ లేకపోతే దాంట్లో సోర్స్ ఆఫ్ ఇన్కమ్కి ఇన్ఫెక్ట్ అయినప్పుడు ఆ కుటుంబం కుటుంబమే పేదరికం వెళ్ళేటట్టు ఉంటుంది. అది అందువల్ల ఎకనామికల్ కూడా దేశము వెనకబడే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మన కంట్రీ కూడా చాలా డబ్బు ఖర్చు పెడుతుంది దీన్ని డయాగ్నోసిస్ అంటే దాన్ని కనుక్కోవడానికి కానీ లేకపోతే దాని ట్రీట్మెంట్ విషయంలో కానీ అన్నీ ఫ్రీగా చేయడం జరుగుతూ ఉంటుంది. అలాగనే వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ సమయంలో వాళ్ళకి ప్రతి నెల ఒక ఐదు వందలు పోషకాహార లోపం లేకుండా ఫైవ్ హండ్రెడ్ వాళ్ళ బ్యాంక్లో వేస్తూ వాళ్ళకి ఆ ట్రీట్మెంట్ అంటే ఈ ట్రీట్మెంట్ అనేది ఈ టీబీకి మనము ఆరు నెలలు యాంటీ యాంటీ తీసుకోవాల్సి ఉంటుంది, యాంటీమైక్రోబియల్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి వాళ్ళ పోషకాహారం కోసం కూడా ఐదు వందలు ఖర్చు పెడుతుంది. అంటే.